హలో ఎవ్రీవన్, నేను మీ Bhagyalakshmi. Welcome back to my YouTube channel. నేనైతే ఈరోజు మిరపకాయ బజ్జీలు చేశానండి. చాలా బాగా వచ్చాయి. ఇలా నేను చెప్పే చిట్కాలు ఫాలో అవుతూ నా స్టైల్లో ఒక్కసారి మిర్చి బజ్జీలు చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. నేనైతే ఫస్ట్ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి ఒక బౌల్లో తీసుకున్నాను. అందులోకి టూ త్రీ స్పూన్స్ బియ్యం పిండి యాడ్ చేశానండి. శనగపిండి మాత్రమే యూజ్ చేస్తే అంత క్రిస్పీగా రాదండి, అందుకే నేను టూ త్రీ స్పూన్స్ బియ్యం పిండి యాడ్ చేశాను. అలాగే కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి కలర్ కోసం. కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను డీప్ ఫ్రై కోసం ముందుగానే ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి. మనం ఏదైతే నూనెని డీప్ ఫ్రై కోసం పెట్టుకున్నామో అందులో నుంచి వెళ్ళి ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల మనకు మిర్చి బజ్జీలు అనేటివి స్మూత్గా వస్తాయండి. నెక్స్ట్ ఇందులోకి కొన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా నేను వీడియోలో చూపించేటట్టు ఈ కన్సిస్టెన్సీలో రావాలి. లాస్ట్లో కొంచెం వంట సోడా, అలాగే మనం స్టఫింగ్ కోసం నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా చింతపండు గుజ్జు యాడ్ చేసుకోవడం వల్ల మనకు ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి. మిరపకాయలలో స్టఫ్ చేసుకోవడానికి నేను ఇక్కడ స్టఫింగ్ అయితే చింతపండు రసం, అలాగే కొంచెం జీలకర్ర, కొద్దిగా శనగపిండి, ఉప్పు యాడ్ చేస్తున్నానండి. ఇంకా మిరపకాయలు తీసుకొని స్టఫింగ్ చేస్తున్నానండి. మరీ పొడవుగా ఉండొద్దని నేను లాస్ట్లో కట్ చేస్తున్నానండి. మీ ఇష్టం, మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో వేసుకోండి. ఇంకా ఇందులో స్టఫ్ అనేది ఫిల్ చేస్తున్నానండి. మిరపకాయలో ఇలా స్టఫ్ అంతా పెట్టాక మనం ఇంతకంటే ముందు కలుపుకున్న శనగపిండిలో ముంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా ఫ్రై చేసుకోండి. స్టవ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇలా బాగా కాల్చుకోండి. ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇలా ఈ ప్రాసెస్లో మీకు ఎన్ని కావాలో అన్నీ వేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సేమ్ మనకు అవుట్ సైడ్ దొరికేలాగానే ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అండ్ అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.